Hi, welcome back to Anu story world. ఇవాళ నేను చెప్పబోతున్న కథ గవ్వల నిర్మలాదేవి గారు రాసిన వెండికోరలు అనే కథ. అనగా అనగా ఒక ఊళ్ళో సూరన్న, గోపన్న అని ఇద్దరు మిత్రులు ఉండేవాళ్ళు. ఇద్దరు నాన్న వాళ్ళెవ్వరూ లేని అనాథలు. అలాగే వాళ్ళకి ఉండడానికి ఇల్లు వాకిలి కూడా లేదు. వాళ్ళు పగలల్లా ఊళ్ళో కూలీ నాలి చేసుకుని వచ్చిన డబ్బుతో బియ్యం, పప్పు, ఉప్పు కొనుక్కుని సాయంకాలానికి ఊరి బయట ఉన్న పెద్ద మర్రి చెట్టు కిందే చేరేవారు. ఆ మర్రి చెట్టు బోదెలో ఒక పెద్ద తొర్ర ఉంది. అందులోనే వాళ్ళు వంట పాత్రలు, బట్టలు అవి దాచుకునేవాళ్ళు. చెట్టు కిందే మూడు రాళ్లు పేర్చి వంట ముగించి దావులనున్న మడుగులో స్నానం చేసి రాత్రి వండుకున్నది వేడిగా తిని ఉదయానికి కొంత మిగిల్చుకునేవారు. తర్వాత తుండుగుడ్డలు పరుచుకుని చీకు చింత లేకుండా నిద్రపోయేవాళ్ళు. ఈ విధంగా వాళ్ళ ఇల్లు వాకిలి అంతా ఆ మర్రి చెట్టే. సూరన్న గోపన్నలకు కొండంత ఆశ ఒకటి ఉండేది. అదేంటంటే ఏనాటికైనా ఆ చెట్టు కిందే ఒక గుడిసె వేసుకుని పెళ్లిళ్ళు చేసుకుని స్థిరపడిపోవాలని. అందుకోసం వాళ్ళు కొంత డబ్బు కూడా దాచుకోవడం ప్రారంభించారు. ఒకరోజు సాయంత్రం మిత్రులిద్దరూ కూలి పనులు ముగియగానే బియ్యం అవి కొనుక్కొని చెట్టు దగ్గరికి పోయి వంట పని ప్రారంభించబోతున్నంతలో చెట్టు తొర్రలోంచి రెండు పొడవైన బలమైన చేతులు వంట పాత్రలు వాళ్లకు అందించాయి. ఇది చూసి సూరన్న, గోపన్న ఆశ్చర్యపోతున్నంతలో చాటంత ముఖమున్న భూతం ఒకటి తొర్రలో నుంచి తొంగి చూసి, మీరు లేనప్పుడు మీ తొర్రలో చేరినందుకు ఏమీ అనుకోకండి మిత్రులారా అంది. ఆ మాటలతో వాళ్ళు ధైర్యం తెచ్చుకుని, ఎన్ని గుండెలు నీకు, మేం లేనప్పుడు మా చెట్టు తొర్రలో చొరపడమే కాకుండా ఇంత వాళ్లమైన మమ్మల్ని మిత్రులారా అంటూ వరసొకటి కలుపుతావా, బయటికి రా, నీ అంతు తేల్చేస్తాం అన్నారు. వాళ్ళలా అనగానే భూతం దమ్మిడి అంత ముఖం చేసుకుని తొర్రలో నుండి చెంగున బయటికి దూకి సూరన్న గోపన్నల కాళ్ల మీద పడి ఘొల్లుమంటూ, మీరు కూడా కాదు కూడదు అంటే నేనెక్కడ తలదాచుకోగలను? నా తోటి భూతంగాళ్ల మధ్య ఉండేందుకు నాకెలాగూ అర్హత లేదు. వాళ్ళు నన్ను వెలివేశారు. మిమ్మల్ని ఒక రోజల్లా చాటుగా ఉండి గమనించి మంచి వాళ్ళని మీ పంచన చేరాను అంది. భూతం దుఃఖం చూసి మిత్రులిద్దరూ కాస్త శాంతించి, నీ తోటి వాళ్ల మధ్య ఉండడానికి నీకు అర్హత లేదా, కారణమేంటి అని అడిగారు. అప్పుడు భూతం నోరు బాణలా తెరిచి చూపించి, చూశారు కదా, నా కూరలు రెండూ ఊడిపోయాయి. ఇలాంటి భూతం తమ మధ్య ఉండడం అవమానమని మిగిలిన భూతాలు నన్ను గెంటేశాయి. ఇక్కడ ఉండనిస్తే మీకు చేదోడు వాదోడుగా పడి ఉంటాను. మీరు తినే వాటిల్లో నాకు గుప్పెడు మెతుకులు పడేయండి చాలు అంది.
అందుకు సూరన్న, మా జానెడు పొట్టలు నింపుకోవడానికి ఇప్పటికే పడరాని పాట్లు పడుతున్నాం, నీ బానెడు కడుపు నింపాలంటే మాటలా, మరెక్కడికైనా పో అన్నాడు. అయితే గోపన్న సూరన్నను తొందరపడొద్దని భూతంతో,
ఇంతకు నీ కూరలెలా ఊడిపోయాయో చెప్పావు కాదు అన్నాడు. భూతం గోపన్నకేసి దిగాలుగా చూస్తూ.
అదంతా ఒక పెద్ద కథ అంటూ ఏదో చెప్పబోయేంతలో సూరన్న కోపంగా, కూలీనాలి చేసు బతికే మాకు పెద్ద కథ కాదు కదా, చిన్న కథ కూడా వినే తీర్బాట్లేదు అని గోపన్నతో, ఒరేయ్ నీకు బుద్ధుందా, ఏ భూతం కూరలు ఎలా ఉడితే నీకెందుకు అన్నాడు. అప్పుడు భూతం ఏడుపు గొంతుతో, కూరలు లేనందువల్లనే కదా నా ఆహారం నేను సంపాదించుకోలేని అసమర్థున్నైపోయాను, ఛీ, నాలాంటి చచ్చుభూతం ఉంటే లేకేం అంటూ తలను మర్రి చెట్టు బోదికేసి గట్టిగా కొట్టుకుంది. అది చూసి సూరన్నకు కూడా మనసు కరిగి, సరే సరే అట్టే దిగులు పడక, ఇక్కడే బుద్ధిగా పడుండు అన్నాడు. భూతం ఆ మిత్రులిద్దరికీ వంగి వంగి దండాలు పెట్టింది. గోపన్న మరొకసారి భూతాన్ని కూరలు ఊడిపోయిన కారణం ఏమిటని చెప్పమని అడిగాడు. భూతం అందుకు పెద్దగా నిట్టూర్చి, సమయం వచ్చినప్పుడు తప్పక చెబుతాను, ఇప్పటికే బాగా చీకటి పడిపోయింది, వంట ప్రారంభించాలి అని చిటికెలో వంట పూర్తి చేసి సూరన్న గోపన్నలతో పాటు తాను వడ్డించుకుంది. భూతం వంట మిత్రులిద్దరికీ చాలా బాగుంది. తృప్తిగా తిన్నారు. మరుసటి రోజు ఉదయం భూతం సూరన్న గోపన్నల కంటే ముందుగానే నిద్రలేచి చెట్టు కింద ఉన్న చెత్తా చెదారమంతా ఊడ్చి శుభ్రం చేసింది. తర్వాత వాళ్ల మాసిన బట్టలన్నీ మడుగు దగ్గరికి తీసుకెళ్లి మల్లె పువ్వుల్లా ఉతికి ఆరేసింది. వంటకు కావలసిన ఎండు పుల్లలు ఏరుకు వచ్చింది. భూతం పనితనం చూసి మిత్రులిద్దరూ ముచ్చటపడ్డారు. సూరన్న గోపన్నలు ఆ రోజు మునుపటి కన్నా ఎక్కువగా కష్టించి పనిచేశారు. ఎందుకంటే ఇప్పుడు భూతం పోషణ భారం కూడా వాళ్ల మీద పడింది. అనడానికి భూతం గుప్పెడు మెతుకులు చాలన్నా రాత్రి కుండెడన్నం అవలీలగా తినేసింది. ఆ సాయంత్రం లెక్క చూసి డబ్బులిచ్చేటప్పుడు షావుకారు వాళ్లతో, ఏరా మీరు గుట్టు చప్పుడు కాకుండా పెళ్ళిళ్ళేవైనా చేసుకున్నారా? రోజూ కన్నా ఎక్కువ సంపాదనలో మునిగిపోయారు అని నవ్వుతూ అడిగాడు. అలా షావుకారు నవ్వినప్పుడు ఆయన నోటిలోని బంగారు పన్ను తళుక్కున మెరిసింది. ఆ క్షణంలో సూరన్న గోపన్నలకు ఒక ఆలోచన వచ్చింది. దారిలో సూరన్న గోపన్నతో, ఏరా గోపన్న, మనుషులకు పళ్ళు ఊడితే బంగారు పళ్ళు కట్టించుకున్నట్టుగా మనం భూతంగాడికి కూడా బంగారు కూరలు కట్టిస్తే ఎలా ఉంటుందంటావు అని అడిగాడు.
బంగారు కూరలా అంటూ గోపన్న ఆశ్చర్యపోయి, అది మన వల్ల కాదు, కానీ మనం కూడబెట్టిన డబ్బు ఖర్చు పెట్టి వెండి కూరలు చేయించి కట్టిద్దాం. దాని అవసరానికి ఏ కూరలైతే ఏంటి, దాంతో భూతం పూర్వపు శక్తి సామర్థ్యాలతో మనం కోరినవి తెచ్చిపెడుతూ కృతజ్ఞతగా మన కాళ్ల దగ్గర పడి ఉంటుంది. పైగా దాని ఆహారం అదే సంపాదించుకుని మనల్ని కూడా పోషిస్తుంది. ఈ సంగతి భూతానికి కూడా చెప్తే చాలా సంతోషిస్తుంది అన్నాడు. ఆ మర్నాడు వాళ్ళిద్దరూ భూతానికి ఈ సంగతి చెప్పి కూడబెట్టిన డబ్బంతా తీసుకుని పట్నానికి ప్రయాణమయ్యారు. భూతం కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాల్చింది. పట్నం చేరిన మిత్రులిద్దరికీ ఒక అనుమానం వచ్చింది. వెండి బంగారు వస్తువులు చేసే ఎవ్వరి వద్దకెళ్ళి కూరలు చేసి ఇవ్వమని ఎలా అడగడం? వాళ్ళు ఒకళ్ళిద్దరినీ అలా అడగగా వాళ్ళు సూరన్న గోపన్నలను దయ్యాలను చూసినట్టు చూసి దడుచుకుంటున్నారు. మిత్రులిద్దరూ కొంతసేపు రకరకాల ఆలోచనలు చేసి చివరకు శరభయ్య అనే అతడి దగ్గరికి వెళ్ళి తాము ఒక నాటక సమాజం మనుషులమని, అందులో భూతం వేషం వేయబోతున్న వాడికి వెండి కూరలు కావాలని కథ కల్పించి చెప్పారు. శరభయ్య సరే అని వాళ్ల దగ్గర డబ్బు తీసుకుని వారం రోజుల్లో రమ్మన్నాడు. వాళ్ళు వారం గడిచాక శరభయ్య దుకాణానికి వెళ్లారు. ఆ సమయంలో శరభయ్య పక్కన ఏడేళ్ల కుర్రవాడున్నాడు. వాడు వెండి కూరలను అటూ ఇటూ తిప్పి చూస్తూ శరభయ్యను ఏవేవో ప్రశ్నలు అడుగుతున్నాడు. శరభయ్య గోపన్న సూరన్నలను చూస్తూనే, రండి రండి, సమయానికే వచ్చారు అని పక్కన నిలబడి ఉన్న కుర్రవాణ్ణి చూపుతూ, వీడు నా కొడుకు గురులింగం, ఈ వెండి కూరల గురించి యక్ష ప్రశ్నలతో నన్ను హైరానా పెట్టేస్తున్నాడు అన్నాడు. గురులింగం మిత్రులిద్దరికేసి ఆశ్చర్యంగా చూసి, ఓ మీరేనా ఈ వెండి కూరలు చేయించిన వాళ్ళు? మీరేదో భూతం నాటకం వేస్తారట కదా, ఆ కథ కాస్త చెప్పండి. అసలు భూతం వెండి కూరలెందుకు తగిలించుకుంటుంది మీ నాటకంలో అని అడిగాడు. సూరన్న గోపన్న కేసి ఏం చెప్దామన్నట్టు చూశాడు. గోపన్న ఒక్క క్షణం ఆలోచించి, ఆ కథ మరేం లేదు, ఒక మాంత్రికుడి దగ్గర సీసాలో ఒక భూతం ఉంటుంది. అది సోమరిపోతే కాదు, మహా పెంకెది కూడా. కొన్నాళ్లు చూసి మాంత్రికుడు దాని కూరలు తీసి తరిమేస్తాడు. అది ఒక పేదవాడి దగ్గర చేరి తన దీనావస్థ చెప్పుకుంటుంది. వాడు జాలిపడి తను కూడబెట్టిన డబ్బుతో దానికి రెండు వెండి కూరలు చేయించి ఇస్తాడు. అప్పటి నుండి ఆ భూతం వాడికి ఎంతో సహాయం చేస్తూ బుద్ధిగా ఉంటుంది అన్నాడు. గురులింగం అంతా విని పకపకా నవ్వి, మీ కథలోనే పెద్ద లోపం ఉంది. సోమరిపోతూ పెంకిది అయిన భూతం మనిషికి మాత్రం ఎందుకు సహాయం చేస్తుంది? కూరలు పెట్టుకుని తన దారిన తాను పోతుంది కాని అన్నాడు. సూరన్న గోపన్నలు వాడి మాటలకు బెదురుకుని వెండి కూరలు తీసుకుని బయలుదేరారు. దారిలో గోపన్న, ఆ కుర్రవాడు చెప్పినట్టుగా భూతం మనల్ని మోసం చేయదుగా అన్నాడు. అందుకు సూరన్న, ఎహే, మనది మంచి భూతంలా కనిపిస్తోంది, అయినా దాని పుట్టు పూర్వోత్తరాలు అడిగి తెలుసుకుందాం అన్నాడు. వాళ్ళు మర్రి చెట్టు దగ్గరకొచ్చి శరభయ్య దుకాణంలో జరిగిందంతా భూతానికి వివరంగా చెప్పి, ఆ కుర్రవాడు చెప్పినట్టుగా నువ్వు మమ్మల్ని మోసగించి చూశావో ఆ కనబడే మడుగులో పాతి పెడతాం అన్నారు. భూతం కళ్ళనీళ్లు పెట్టుకుని, ఇక ఇప్పుడు నా కూరలు ఎలా పోయాయో ఎంతో మేలు చేసిన మీకు చెప్పక తప్పదు అని ఇలా చెప్పింది. నన్ను పట్టుకుని సీసాలో బంధించిన వాడి పేరు భూతాల ప్రేతయ్య. వాడికి పిశాచాల పీరయ్య అనే మాంత్రిక మిత్రుడు ఒకడున్నాడు. వాడు ఒక భూతాన్ని పట్టుకున్నాడు. ఆ మంత్రగాళ్ళిద్దరూ నా భూతం గొప్ప శక్తి కలగదంటే నా భూతం గొప్ప శక్తి కలదని పేచీలు పడుతూ మా మధ్య పోటీలు పెట్టేవారు. తాటి చెట్లను కూకటి వేళ్లతో పీకి భుజాన వేసుకోవడం, ఆమడ దూరం పరిగెత్తి రావడం, నదిలో దూకి మొసళ్లతో కుస్తీ పట్లు పట్టి వాటిని ఒడ్డున పడవేయడం, ఇదిగో ఇలా ఉండేవి ఆ పోటీలు. ఒకసారి ఆ దుష్టులిద్దరికీ ఒక విపరీతమైన ఆలోచన వచ్చింది. ఇంత శక్తిగల భూతం తమకు ఎక్కడి నుంచైనా నిధి నిక్షేపాలు తవ్వి తెచ్చిపెట్టగలదని అనుకున్నారు. ఆ తర్వాత ఈ కూలీనాలి పనులు మాని ఒక పెద్ద మేడ కట్టుకుని పెళ్లిళ్ళు చేసుకుని సుఖపడిపోవచ్చు. ఇలా అనుకుంటూ వాళ్ళు భూతానికి వెండి కూరల్ని శరభయ్య చెప్పిన విధంగా అమర్చి దాన్ని మడుగు నీళ్ల దగ్గరికి తీసుకుపోయి నీళ్లల్లో మొహం చూసుకోమన్నారు. భూతం నోరు తెరిచి నీళ్లల్లో తన నీడ చూసుకుని ఉత్సాహంగా చప్పట్లు తెరిచింది. ఆహా, ఏం వెండి కూరలు, ఊడిపోయిన వాటికంటే ఇవే వెయ్యి రెట్లు బావున్నాయి అంటూ రివ్వున గాల్లోకి లేచి సూరన్న గోపన్నలు ఏదో అడగబోయే లోపలే మాయమైపోయింది. మిత్రులిద్దరూ దిగాలుగా మర్రి చెట్టు కేసి బయలుదేరారు. అప్పుడు సూరన్న గోపన్నతో, ఒరే, చిన్నవాడైనా ఆ శరభయ్య కొడుక్కున్న బుద్ధి మనకు లేకపోయింది. ఆ కుర్రవాడు చెప్పిన తర్వాతైనా మనం భూతాన్ని తరిమేసి ఉండాల్సింది. ఇదేదో ఒరగబెడుతుందని దాచుకున్న డబ్బంతా దాని వెండి కూరలకు ఖర్చు పెట్టేశాం అన్నాడు. జవాబు చెప్పేందుకు గోపన్నకి ఏమీ తోచక అవునన్నట్టుగా తలాడించి ఊరుకున్నాడు. అలా దిగులు పడుతూనే రకరకాల ఆలోచనలతో వాళ్ళిద్దరూ నిద్రపోయారు. తెల్లవారి లేచి చూసేసరికి ఎప్పట్లాగే శుభ్రంగా పనులన్నీ చేసి తమ మాసిన బట్టలు ఉతికివేసి ఆరవేసి ఉన్నాయి. ఆశ్చర్యంగా మన భూతం మళ్ళీ తిరిగొచ్చిందా అని వారు వెతుక్కుంటున్నంతలో భూతం వారి ఎదురుగా వచ్చి, మిత్రులారా, నాకు కూరలు వచ్చిన ఆనందాన్ని నా తోటి భూతాలతో పంచుకోవడానికి నిన్న మీకు చెప్పకుండా వెళ్ళాను. అందుకు నన్ను క్షమించండి. ఇదిగో ఈ డబ్బును మీరు పెళ్లి చేసుకుని సుఖంగా ఉండడానికి వాడుకోండి. నేను ఇక్కడే ఉండి మీకు అన్ని విధాలా మీరడిగిందల్లా చేస్తూ ఉంటే మీరు సోమరిపోతులుగా మారిపోతారు. అందుకని నేను నా తోటి భూతాలతో నా కాలం వెళ్ళదీస్తూ ఉంటాను.
మీకు నిజంగా నా అవసరం వచ్చినప్పుడు ఇదిగో ఈ పచ్చరాయిని చేతిలో పట్టుకుని నన్ను తలుచుకోండి. తక్షణం మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ఉంటాను మిత్రులారా అంటూ భూతం మాయమైపోయింది. భూతం మాటల్లో ఉన్న సత్యాన్ని గ్రహించిన మిత్రులిద్దరూ సంతోషంగా తమ పనుల్లోకి సాగిపోయారు. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.